హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు చికెన్ తినడానికి మారం చేసే పిల్లలు ఉంటారు కదండి, నాకు చికెన్ వద్దు మమ్మీ అనే పిల్లలు చాలామంది ఉంటారు. పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా తినాలని అనుకుంటారు, కానీ పిల్లలు అలా కాదు, వాళ్ళకి లైట్గా ఉంటేనే నచ్చుతుంది. కొంచెం ఓపిక చేసుకొని వాళ్ళ కోసం సెపరేట్గా ఇలా చేసేయండి.
నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసి వేసాను, 2 పచ్చిమిరపకాయలు వేసాను. ఇష్టమైన వారు వేయండి, లేకపోతే వద్దు. ఇక్కడ చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి చికెన్ ముక్కలు, చాలా చిన్నవి చేశాను.
ఇది 5 నిమిషాలు వేగనిచ్చి కొంచెం సాల్ట్ వేసుకోండి తగినంత, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇది కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఒక 5 నిమిషాలు ఇలా వేయించండి. వేయించిన తర్వాత తగినంత కారం వేసుకోండి. కారం తినని పిల్లలకి చాలా తక్కువగా వేయండి కారం. ఈ కారం వేసిన తర్వాత చికెన్ ముక్క ఉడికే వరకు వేయించండి. మధ్య మధ్యలో మూత పెడుతూ ఒక 10 నిమిషాల వరకు ఇలా ఉడికిస్తే ఉడికిపోతుంది చికెన్. చికెన్ ముక్క ఉడికే వరకు వేయించండి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేగనివ్వండి. వాటర్ అయితే వేయొద్దు. పెద్దవాళ్ళు తినే కారం పిల్లలకి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, అందువలన కూడా కొంచెం తినరు కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.